ఇవాళ ఎవ్వడూ పెళ్ళైన మొగాడికి ఒక్కడ కూడా నువ్వు మాట్లాడకుండా ఊరుకోరాదా అనే ధైర్యం లేదు. ఎవరికైనా ఉంటే వారికి నమస్కారం. ఆ ధైర్యం లేదండి. ఏదో కొంపలంటుకుపోతాయి. అనవసరంగా కల్పించకుండా హెచ్చరించాలండి. అది లేకపోవడం వల్ల మొత్తం ఆడా మగ తేడా లేకుండా అందరూ రెచ్చిపోతున్నారు. ఇక్కడ అనేక రకాల మాయలు జరుగుతున్నాయి. చివరికి మొగాడికి వైరాగ్యం వచ్చేస్తుంది. ఇక్కడ వాళ్ళ కర్మానికి వాళ్ళు పోతారు. ఏం బారు, నీ కర్మే ముందు పోతుంది అందరికంటే. కుటుంబానికి నువ్వు యజమానివి. ఈ కుటుంబం ఎవరిదంటే మగాడి పేరు చెబుతారు ముందు. ఖచ్చితంగా భర్త ఇంట్లో అందరినీ అదుపులో పెట్టవలసిందే. దానికి ఉపయోగించవలసిన మంత్రాలన్నీ ఉపయోగించవలసిందే. ఆ మాత్రం నైపుణ్యం లేకపోతే పెళ్లి చేసుకోవడమే అనవసరం. ఇది పెత్తనంగా భావిస్తే ఎవరేం చేయలేరు. ధర్మాన్ని కాపాడు. కుటుంబానికి ఒక ధర్మం ఉంటుందమ్మా. ఎన్ని రకాల అభిప్రాయ భేదాలు ఇంట్లో ఉన్నా సరే ఒక మాట చలామణి కావాలి. నోరు మూసేయాలి మిగిలిన వాళ్ళందరూ. ఆ రకమైన కాస్త ధైర్యం ఉండాలి మనిషి.